నాలుగు మాత్రం మా యొక్క విన్నపం ఏమంటే, ఒకటి వన్నెకుల క్షత్రియ ఈ కార్పొరేషన్ కి ప్రతి సంవత్సరం ఒక 500
లో అత్యధికంగా ఓట్లు కలిగి ఉన్నాం. అలాగే చిత్తూరు జిల్లాలో కూడా అత్యధిక ఓట్లు కలిగి ఉన్నాం. ఈ రకంగా తెలియజేసుకున్న మన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం వల్లే మనం అందరం కూడా ఈ రోజు ఈ పార్టీ గెలగంది. వచ్చే ఎన్నికల్లో 14కి 14 గెలిపించాలని నేను మన వాళ్ళందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే మనం గెలిపిస్తే ఈ రోజు మాట్లాడగలం. భాను ప్రకాష్ చెప్పినట్టుగా పోరాటం చేయాలంటే మనం బాధ్యతగా ఉండాలా. మన బాధ్యత మనం నెరవేరిస్తే మనం ఎక్కడైనా పోరాటం చేయొచ్చు. ఖచ్చితంగా ఆయనతో మాట్లాడేటప్పుడు మేము ఇది చేశాం, ఇంత సపోర్ట్ చేస్తున్నాం, మా వాళ్ళకు సహాయం చేయండి. రేపు కూడా రాబోయే రోజుల్లో మనకి ఎంత కాంట్రిబ్యూషన్ అనే దాంట్లో మాక్సిమం బీసీలో అందరికంటే కూడా మాక్సిమం కాంట్రిబ్యూషన్ మనకు ఉంటుందని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకున్నా. వారు మనతో మాట్లాడేటప్పుడు కూడా ముఖ్యంగా అందరూ ఆర్థికంగా వెనకబడి ఉన్నారు మన వాళ్ళు. చంద్రబాబు మన వాళ్ళని మాట్లాడతారు. ఆయన మన గురించి మాట్లాడేటప్పుడు మన వాళ్ళందరూ వెనకబడి ఉన్నారు, వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యత నీదే. నువ్వు ఒక గమ్యాన్ని ఏర్పాటు చేస్తే, ఒక దారి ఒక దాన్ని ఏర్పాటు చేస్తే అందరూ కూడా వెళ్తారు. దాదాపు ఆయన హెరిటేజ్ స్టార్ట్ చేసినప్పుడు మన వాళ్ళందరికీ కూడా ప్రాబ్లం ఉంది. అది స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు ఆర్థికంగా ప్రతి వాళ్ళు డెవలప్ అయిపోయినారు. ఒక్క ఆవుతో కొన్నవాళ్ళు ఈరోజు 7 ఆవులు. ఒక లేడీని పరిచయం చేస్తారు. ఆమె ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన లేడీ. ఆమెకి 2016లో ఒక్క ఆవును కొనిస్తే పార్టీ తరఫున ఆమె ఈరోజు 7 ఆవులు కొనుక్కొని తన సొంతంగా 60 లీటర్ల పాలుని ఈరోజు ఆమె పొందుతా ఉంది. ఆర్థికంగా అంత బాగా ఎదిగింది. కాబట్టి మన వాళ్ళు కూడా ఎలా ఎదగాలో ముందు ఆలోచించుకోవాలా, ఏ కార్యక్రమం చేయాలో ఆలోచించుకోవాలా. మన వాళ్ళు ఉన్న కొంత ఈ దుర్లవాటిని కొద్దిగా దూరంగా ఉండాలా. ఆర్థికంగా పిల్లలు ఎదగాలన్నా, మన చిన్న చిన్న సమస్యలను మనం సాల్వ్ చేసుకోవాలనుకున్నా, ఇంతకుముందు తేజావతి గారు చెప్పినట్టుగా మన అందరం రాజ్యాలు పాలించినాం. రాజ్యాలు పాలించడం అంటే రాజులకి పోరాట గుణం, అలాగే బానిస గుణం, వ్యసనాలకు బానిసే గుణం కూడా ఉంటుంది. మనం ఆ పోరాటాన్ని మర్చిపోయి వ్యసనాలను మాత్రం అలవాటు చేసుకునేసాం. ఇప్పుడున్న ఈ జనరేషన్ అన్ని కూడా మనకు వ్యసనాలు ఉన్నాయి తప్పితే జీవితంతో పోరాడే పటిమ లేదు. ఈ రోజు ఇది ఇన్స్పిరేషన్ గా ఉండాలి మన వాళ్ళందరికీ కూడా. ప్రతి ఒక్కరు ఇంతమంది కలనంటే ఒక్కరికొక్కరు మాట్లాడుకొని మనందరం కూడా ఒక్కరికొకరు మాట్లాడి డిస్కస్ చేసుకుని ఎలా ముందుకెళ్లాలా, ఏ విధంగా మనలో మనలో ఎప్పుడు పోరాడుకోవద్దండి. ఇతరులతో పోరాడాలి కానీ మనతో కాదు. ముఖ్యంగా ఇతరులతో కూడా సమాజంతో పోరాడండి. సమాజం ముందుకెళ్తుంటే మన వాటా ఏంది, మీ వాటా ఏంది, మీ పిల్లల వాటా ఏంది, భవిష్యత్తులో మీ పిల్లలు ఎలా ఉండాలా, దీనికోసం మనం పోరాడాలా. కాబట్టి కూడా ఈ వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ మీరు పేపర్లో చూసుంటే కూడా it is a cooperative finance corporation. ప్రత్యేకంగా మన కోసం మాత్రమే చంద్రబాబు నాయుడు పెట్టారు. మిగతా కులాలతో ప్రాబ్లం వస్తుందని ఆయన మళ్ళా వెల్ఫేర్ డెవలప్మెంట్ గా, ఎందుకంటే ప్రతి వాళ్ళు వెళ్ళి వాళ్ళకు మాత్రం ప్రత్యేకంగా ఎందుకు, మాకెందుకు ఇవ్వలేదు అందరూ అడగడం వల్ల ఈ కులాన్ని మామూలుగా అందరితో పాటు రిలీజ్ చేశారు. కానీ మన మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఈ తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, అందరికి కూడా, అందరికీ మన మీద అభిమానం ఉంది. మనం వెనకబడి ఉన్నామని, ఒక పట్టుపడితే మనం మారమని, మన కొన్ని గుణగణాలు ఉన్నాయి. ఒకసారి మాటిస్తే మాట తప్పమని, ఇలాంటి అన్ని గుణాల వల్ల మనకి ఈ రోజు ప్రత్యేకమైన స్థానం తెలుగుదేశం పార్టీలో కల్పించబడింది. రాబోయే ఎన్నికల్లో మన అందరం కూడా 100కి 100% ఈ రోజు వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ ద్వారా మన అభివృద్ధి జరిగితే మన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశాన్ని అందరూ ఫాలో అయ్యి మన అభివృద్ధిని మనం చేసుకోవాలా. మనం గత 5 ఏళ్లలో చూసాము, ఎలాంటి డెవలప్మెంట్ కనపడలేదు మనకు. మన గురించి పట్టించుకున్నవాడు కూడా ఏ పాపాన పోలేదు అక్కడ. ఈ రోజు మనల్ని పిలిచి, నన్ను పిలిచి మాట్లాడినా, ఇక్కడ కూర్చున్న 15 మంది డైరెక్టర్లకు కూడా మీ వల్లే ఈ ప్లేస్మెంట్ వచ్చింది, ఈ చనువు వచ్చింది మనకు పెద్దలతో మంత్రులతో మాట్లాడేదానికి. ఈ రోజు మనం విజయవాడలో మన ప్రమాణ స్వీకారం చేస్తే చాలా అత్యద్భుతంగా జరిగింది మన వాళ్ళది. ఈ రోజు రాష్ట్రం మొత్తం తిరిగి చూసేట్టుగా ఈ వన్నెకుల క్షత్రియులంతా ఎక్కడున్నారు వీళ్ళు, ఎక్కడ అని. చిత్తూరు జిల్లాలో మనం ఐడెంటిటీ కోసం దాదాపుగా 2007 నుంచి పోరాడుతా ఉంటే ఈ రోజు పల్లోడు అన్నాడు, వాడు పనికిమాలినోడు అన్నాడు, ఈ రోజు వన్నెకుల క్షత్రియులని ఈ రోజు మాట్లాడుతున్నారు. అది ఈ 16-18 ఏళ్లుగా మనం సాధించుకున్న ఘనత. దీన్ని ఇలాగే కొనసాగించాలి మనం. ఈ రోజు నాకు రావచ్చు పదవి, రేపు మీకు రావచ్చు, ఇంకోరికి రావచ్చు, ఎవరికన్నా రావచ్చు ఈ పదవి. కానీ మన కులాన్ని ముందుకు తీసుకోకపోవడంలో మాత్రం అందరం మనం ప్రముఖ పాత్ర వహించాలా. దీంట్లో ముఖ్యంగా ఆర్థికంగా ఎదగడమే, విద్యాపరంగా ఎదగడము, ఆర్థికంగా ఎదగడము, సమాజపరంగా ఎదగడం, నాగరికత అలవాటు చేసుకోవడం, ఇవన్నీ కూడా మన కులంలో అలవాటు చేసుకుంటే మిగతా ఏ కులానికి కూడా మనం తీసుకోకుండా అన్ని విధాలా ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. సమయాభావం అయింది, అందరూ కూడా కొంతమంది షుగర్ పేషెంట్స్ కూడా ఉంటారు, భోజనాల దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా పని పెడుతుంది. ఇది అయిన తర్వాత కూడా భోజన డిస్కషన్ ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా మన సమస్యలు ఎక్కడెక్కడ ఏమున్నాయి, అందరం ఒకే వృత్తి చేయడంలో మన వాళ్ళందరూ కూడా మీకు గుర్తుందో లేదు, కొంతమంది మేస్త్రులుగా ఉన్నారు, కొంతమంది వడ్రంగం చేస్తా ఉన్నారు, కొంతమంది టీచర్లుగా ఉన్నారు, ఇలా రకరకాల వృత్తుల్లో మన వాళ్ళు ఉన్నారు. ఏ ప్రాంతం నుంచి ఏ విధంగా మనం ఆర్థికంగా డెవలప్ చేసుకుంటే బాగుంటుందో మీరందరూ సలహాలు ఇస్తే దాన్ని బేస్ చేసుకుని మేము ముందుకు పోవడానికి ఈజీగా ఉంటుంది తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎంఆర్పల్లి వాస్తవ్యులకు, బాలసుబ్రహ్మణ్యం గారికి, అలాగే మన జానకి, అందరికి, మునికృష్ణారెడ్డి, అందరికీ, పద్మనాభరెడ్డి, పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. ఇంత అద్భుతంగా ఎంఆర్పల్లిలో కార్యక్రమం జరుగుతుందని అనుకోలేదు. ఏ 300 మందితో జరుగుతుంది అనుకుంటే దాదాపు 1000 మంది దాకా అటెండ్ అయ్యి ఈ రోజు ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరిగింది. త్వరలోనే తిరుపతిలో పెద్ద మీటింగ్ ఉంటుంది, మినిస్టర్, ఎమ్మెల్యేలు అందరూ వచ్చే సభ ఒకటి ఉంటుంది. ఇది మనం డిస్కస్ చేసుకోవడానికి ఏర్పాటు చేసిన సభ. అందరూ కూడా డిస్కస్ చేసుకొని మన సమస్యలు ఎలా సాల్వ్ చేసుకోవాలో మన ఆలోచన తెలియజేసుకుంటూ ఫోన్ చేసిన తర్వాత కూడా అందరూ డిస్కస్ చేయొచ్చు, మీరు అందరూ ఉండొచ్చు. Thank you. జై చంద్రబాబు, జై నారా లోకేష్.